శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు చేసుకుంటూ ఇవాళ మనం భాగవతంలో ద్వితీయ స్కందంలో భగవంతుని అవతారాలు, ఆది పురుష అవతారం, ఇందులో ఎన్ని అవతారాలు, విష్ణుమూర్తి, వీటి విశేషాలన్నీ కూడా మనం స్మరణం చేసుకుంటున్నాం. మహాతేజోనిధి అయినటువంటి ఆ పరమాత్ముడి మొదటి అవతారం సహస్ర శీర్షాదులతో కూడుకునేటువంటి ఆదిపురుషుడు. దాని నుంచి కాలము, స్వభావము అనే రెండు శక్తులు ఉదయించాయి. వాటి నుంచి కార్యాకరణ రూపమైనటువంటి ప్రకృతి పుట్టింది. ప్రకృతి వలన మహత్తత్వము, దాని వలన సాత్విక, రాజసిక, తామసిక అహంకారాలు పుట్టాయి. రాజసిక అహంకారం వలన ఇంద్రియాలు, సాత్విక అహంకారం వలన ఇంద్రియ గుణాలు ప్రధానంగా కలిగినటువంటి అధిదేవతలు, తామసిక అహంకారం వలన పంచభూతాలకి హేతువులైనటువంటి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధం తన్మాత్రలు ఉద్భవించాయి. ఆ తన్మాత్రల నుంచి ఆకాశం, వాయువు, అగ్ని, జలము, భూమి అనే పంచభూతాలు వచ్చాయి. వాటి నుంచి త్వక్, చక్షు, స్తోత్ర, జిహ్వాగ్రాణములనే జ్ఞానేంద్రియాలు, మనస్సు పుట్టాయి. అలాగే వాక్కు, పాణి, పాద, పాయు, ఉపస్థ అనే కర్మేంద్రియాలు పుట్టాయి. వీటి అన్నిటి సంఘాతముచే విశ్వరూపుడైనటువంటి విరాట్ పురుషుడు ఉదయించాడు. అతని వలన స్వయం ప్రకాశకుడైనటువంటి స్వరాట్ ఆవిర్భవించాడు. అతని నుంచి చరాచర రూపాలతో స్థావర జంగమాత్మకమైనటువంటి జగత్తు పుట్టింది. దాని నుండి సత్వగుణ స్వరూపుడైనటువంటి విష్ణువు, రజోగుణ స్వరూపుడైనటువంటి హిరణ్యగర్భుడనబడే నేను, తమోగుణ స్వరూపుడైనటువంటి రుద్రుడు జన్మించారు. సృష్టి జనన కారణుడైనటువంటి చతుర్ముఖుల నుంచి రక్షాదులైనటువంటి ప్రజాపతులు 9 మంది కలిగారు. అలాగే నువ్వు, సనక సనందాది యోగులు, ఇంద్రాది దేవతలు, గరుడాది పక్షిరాజములు, మానవలోక పాలకులైనటువంటి మను మాంధాతలు, తలలోకపాలకులైనటువంటి అనంత వాసుకి మొదలైన వాళ్ళు, గంధర్వ విద్యాధర చారణ సాధ్య రాక్షస యక్ష ఉరగ నాగలోక పాలకులు, ఋషులు, పితృదేవతలు, దైత్య దానవ భూత ప్రేత పిశాచ కూష్మాండ పశుమృగాదులు ఉద్భవించారు. జగత్తు తాలూకా ఈ ప్రథమ సృష్టిని మహత్తత్వ సృష్టి అంటారు. అయితే ఈ రెండవది అండగతి సృష్టి, మూడవది సమస్త భూతగత సృష్టి అనబడతాయి. ఇందులో ఐశ్వర్య బల తేజో సంపన్నులైనటువంటి పురుషులు సర్వాంతర్యామి అయినటువంటి శ్రీమన్నారాయణ అంశతో జన్మించిన వాళ్ళుగా తెలుసుకోవాలి. ఈ అరవిందాక్షుని లీలావతారాలు అనంతమైనవి. ఆయన యొక్క ఘనకార్యాలు లెక్కించడానికి, లెక్క కట్టడానికి ఎవరికీ సాధ్యం కాదు. అది అయినప్పటికీ సాధ్యమైనంత వరకు నీకు నేను చెప్తాను విను అని చెప్పాడు.
యజ్ఞవరాహావతారము. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుడుండేవాడు. వాడు బాహుబలాటోపంతో భూచక్రాన్ని చాప చుట్టినట్లు చుట్టి సాగర గర్భానికి తీసుకువెళ్ళాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు యజ్ఞవరాహ రూపాన్ని ఎత్తి ఆ దానవుడితో సముద్ర గర్భంలో వెళ్ళి వాడిని హతమార్చి భూమిని ఉద్ధరించాడు. ఇది యజ్ఞవరాహ అవతారం. సుయజ్ఞావతారం. పూర్వం రుచి అనే ప్రజాపతికి స్వయంభువమనువు కూతురైనటువంటి ఆకూతికి సుయజ్ఞుడనే పుత్రుడు పుట్టాడు. అతడు దక్షిణ అనే కాంతను వివాహమాడి సుయములు అనే పేరుగల దేవతలను కన్నాడు. అతడు ఇంద్రుడై దేవతలకు రాజై విష్ణువులాగే సమస్త లోకాల దుఃఖాన్ని హరింపజేశాడు. స్వయంభువ మనువు తన మనుమడి తాలూకు ఉత్తమ చరిత్రకు సంతోషించి ఈ పరమ పవిత్రుడు శ్రీహరే అని గుర్తించి ప్రకటించాడు. కపిల మహర్షి అవతారం. కర్దమ ప్రజాపతికి పతివ్రత అయిన దేవహూతికి 9 కూతుళ్ళు పుట్టారు. తర్వాత కపిలుడు అనే పేరుగల పుత్రుడు పుట్టాడు. శ్రీహరియే కపిలుడుగా జన్మించాడు. శ్రీమన్నారాయణుని పొందటానికి సాధనమైనటువంటి సాంఖ్యయోగాన్ని ఆ మహానీయుడు తన మాతృమూర్తికి బోధించాడు. ఆమె యొక్క బంధనాలను తెంచి ఆమెకు మోక్షాన్ని ప్రసాదించాడు. దత్తాత్రేయ అవతారం. తాపసోత్తముడైనటువంటి అత్రిమహాముని పుత్ర సంతానార్థి ప్రార్థిస్తే శ్రీహరి ప్రసన్నుడై నేను నీకు దత్తుడనయ్యాను అని చెప్పి అతని పుత్రుడుగా జన్మించాడు. అందుచేతనే ఆ బాలుడు దత్తాత్రేయుడు అని అనబడ్డాడు. మహనీయుడైనటువంటి దత్తాత్రేయుని యొక్క పాదపద్మపరాగం సోకి యదు ఐహియ వంశీయులంతమంది పవిత్రులయ్యారు. అతని అనుగ్రహించే వాళ్ళు జ్ఞానఫలాన్ని, యోగబలాన్ని, ఐశ్వర్య, శౌర్య, శక్తి, సౌఖ్యాలని పొందారు. ఇహపరా లోకాల్లోనే ఆ దివ్యదేహుని కీర్తి ప్రసిద్ధి చెందింది. సనక సనందనాదులు. నేను కల్పారంభంలో విశ్వసృష్టిని చేపట్టదలిచి తపస్సు చేస్తూ ఉన్నప్పుడు నా నోటిలోంచి అప్రయత్నంగా సన అనే శబ్దం వెలువడితే నలుగురు కుమారులు పుట్టారు. వారే సనక, సనందన, సనత్కుమార, సనస్సుజాతులుగా బ్రహ్మమానస పుత్రుల నుండి ప్రసిద్ధికెక్కారు. గతించిన కల్పం చివరిలో అంతరించిపోయినటువంటి ఆత్మతత్వాన్ని వాళ్ళు మళ్ళీ లోకంలో ప్రవర్తింపజేసి, నారద, ఆ విష్ణువుదేవుని తాలూకా కళలతో జన్మించిన ఆ నలుగురు ఒకే అవతార సంభూతులు, గుర్తుపెట్టుకో. నరనారాయణ అవతారము. పరమపావన మూర్తులైనటువంటి ఈ నరనారాయణులు ధర్మునికి దక్షపుత్రికైనటువంటి మూర్తికి జన్మించారు. వారు బదరీవనంలో నిశ్చల మానసంతో తపస్సు చేసుకుంటూ తన పదవికి ముప్పు వస్తుందేమో అని భయంతో ఇంద్రుడు వారిని తపోభంగం చేయదలిచాడు. అప్సరసలని పురిగొల్పి వారి వద్దకు పంపించి ఆ సుందరీమణులు చేస్తుండే శృంగార చేష్టలకు ఏమాత్రం చలించకుండా ఆ తపోధను నిశ్చింతులై నిర్మోహులై మహాతపస్సులో నిమగ్నమై ఉండిపోతే తమ కృషి వ్యర్థమైపోయిందని ఖిన్నులై ఉన్నటువంటి దేవకాంతలను చూసి వాళ్ళపై కోపం తెచ్చుకుని శపించడానికి బదులుగా ఆ ఋషి పుంగవులపై జాలిపడ్డాడు. అసురకాంతలు ఆశ్చర్యం చెందినట్లుగా నారాయణ ఋషి తన తొడ నుండి అతిలోక సౌందర్యరాశులైనటువంటి స్త్రీమూర్తులను ఉద్భవింపజేశాడు.
ఉరువు నుంచి పుట్టినటువంటి స్త్రీలలో ప్రథమురాలు ఊర్వశి. అందచందాలలో తమకు తలదన్నినట్లు ఊర్వశిని చూసి ఇంద్రలోకంలో వనితలు తలలు దించుకున్నారట. ఊర్వశిని ఇంద్రుడికి కానుకగా నారాయణుడు పంపిస్తే ఆమెను ఇతర అప్సరసల నాయకురాలిగా స్వీకరించారు. శ్రీహరి అవతారమైనటువంటి నరనారాయణులు సృష్టించగలరు, కామక్రోధాదులను జయించగలరు అని నిరూపించాడు. ధ్రువుడికి దర్శనమిచ్చినటువంటి అవతారం. ధ్రువుడు ఉత్తానపాదుడనే రాజుకి సత్పుత్రుడు. చిన్నప్పుడు ఒకరోజు అతని తండ్రి వద్ద నుంచి అతనిని సవతి తల్లి అయినటువంటి సురూచి అతనిని తోలనాడితే అతని మృదు హృదయాన్ని తీవ్రంగా గాయపరిస్తే దాన్ని తట్టుకోలేక ఆ బాలుడిని యొక్క సలహాని పాటించి శ్రీహరి కోసం తపస్సు చేసి భగవంతుడితే ఎన్నో ఆశీర్వాదాలు పొంది భగవంతుడే సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహించాడు. అతడు శరీరంతోనే వెళ్ళి శాశ్వతమైనటువంటి మహోన్నతమైనటువంటి ధ్రువస్థానంలో స్థిరపడ్డాడు. అతడు విష్ణు సమానుడయ్యాడు. పృథు చక్రవర్తి అవతారం. వేణుడనే రాజు దుష్టుడై బ్రాహ్మణ శాపానికి గురి అయి సిరిని పౌరుషాన్ని కోల్పోయి నరకాన్ని పొందాడు. శ్రీహరి కళాంశతో సంభవించినటువంటి అతని పుత్రుడైన పృథువు అతని నరకం నుండి రక్షించి పృథువు భూదేవికి బిడ్డగా గ్రహించి ఆమె నుండి ప్రజలకి కావలసినటువంటి అనేకమైనటువంటి వస్తువులను పొందాడు. అందుకే భూమి పృథివీ అనబడింది. వృషభావతారం. వృషభావతారము వృషభావతారం అంటారు. అగ్నిద్రునిపుత్రుడు నాభికి, మేరుదేవికి, సుదేవికి శ్రీహరి కుమారుడుగా జన్మించాడు. అతడు జడులాగా యోగాభ్యాసం చేస్తూ ప్రశాంత చిత్తుడుగా పరమహంసలాగే ఉండేవాడని మహర్షులు ప్రశంసిస్తూ ఉండేవారు. హయగ్రీవ అవతారం. నారద, నీచే చేయబడినటువంటి యాగంలో యజ్ఞపురుషుడైనటువంటి శ్రీహరి బంగారు మేనిఛాయతో హయగ్రీవుడిగా ఆవిర్భవించాడు. అతడు వేదస్వరూపుడు, సర్వాంతర్యామి, దేవతలకు ఆత్మ అయినవాడు. అతని నాసికల నుంచి వెలువడినటువంటి శ్వాసే వేదాలు. అతడు వేదవిహిత కర్మలచే ఆరాధించబడినటువంటి వాడు. మత్స్యావతారం. ప్రళయకాలంలో సమస్తము జలమయమై ఉంటి ఉండగా వైవస్వతమనువు ఒక పడవలో కూర్చున్నాడు. అప్పుడు భగవంతుడు మత్స్యావతారం ఎత్తి రాబోయే సృష్టికి అవసరమయ్యే ద్రవ్యాలను పెట్టించి పడవను రక్షించాడు. ఒకరోజు నా ముఖం నుంచి జారిన వేదాలను పొందుపరిచి మళ్ళీ నాకు అందజేశాడు. కూర్మావతారం. పూర్వం దేవతలు రాక్షసులు అమృతం సాధించాలనే ప్రయత్నంలో మందగిరిని కవ్వంగా పెట్టుకుని క్షీరసాగరాన్ని మదిస్తే ఆ పర్వతం సముద్రంలో మునిగిపోతున్నప్పుడు శ్రీహరి కూర్మరూపం ధరించి దాన్ని కిందకు చేర్చి దాన్ని ఉద్ధరించి ధరించి ఉంచాడు. నరసింహావతారం. హిరణ్యకశ్యపుడనే రాక్షసుడు దేవలోకాన్ని ఆక్రమించి దేవతలను బాధిస్తూ తన పుత్రుడు హరిభక్తుడైనటువంటి ప్రహ్లాదుని హింసిస్తూ ఉండడం చేత శ్రీహరి తన వాడిని హతమార్చి లోకాలకు క్షేమం కలిగించాలని నరసింహావతారం ఎత్తి వాడిని సంహరించాడు.
ఆదిమూలావతారం. గజేంద్రుడు ఒక మొసలి చేత పట్టుబడి 1000 సంవత్సరాలు దానితో పోరాడి శక్తి చాలక రక్షణ కోసం మొరపెట్టుకుంటే నీవే నాకు దిక్కు, రావా కాపాడవా అని ఏడుస్తుంటే అది విని వెంటనే పరమేశ్వరుడు ఆదిమూల స్వరూపుడై మకరిని చంపి కరిని కాపాడాడు. ఇక్కడ కరి అంటే ఏనుగు, మకరి అంటే ముసలి. వామనావతారం. శ్రీహరి అదితి గర్భంలో వామనుడిగా జన్మించాడు. దేవతల రాజ్యాన్ని దానవరాజైనటువంటి బలిచక్రవర్తి ఆక్రమించడం చేత ఆ రాజ్యాన్ని మళ్ళీ దేవతలకు ఇప్పించాలనే ఉద్దేశంతో విష్ణుమూర్తి వామన రూపంలో వెళ్ళి 3 అడుగుల నేలను దానమిమ్మనమని బలిని అర్థించి త్రివిక్రముడై పెరిగిపోయి ముల్లోకాలని ఆక్రమించి పరమదాత అయినటువంటి బలిచక్రవర్తికి గురువుగారైనటువంటి శుక్రాచార్యులు వారిస్తున్నా ఆ దానమిచ్చి తాను సర్వము కోల్పోయిన లక్ష్య పెట్టక భగవంతుడికే దానమిచ్చినటువంటి ఇచ్చి ధన్యుడయ్యాడు. వామనావతారం. హంసావతారం. నారద, నీ తాలూకా భక్తికి మించి నువ్వు కోరేవు. నీకు ఆత్మతత్వాన్ని ఆ పరమేశ్వరుడు ప్రేమతో హంసరూపాన వచ్చి బోధించాడు కదూ. ఆయనే మనువుగా అవతరించి దుర్జనులైనటువంటి రాజులను శిక్షించి సజ్జనులను రక్షించి తన కీర్తితో సత్యలోకంలో ప్రకాశింపజేశాడు. ధన్వంతరిగా అవతరించి ఆయుర్వేదాన్ని రచించి లోకుల తాలూకా అనారోగ్యాన్ని పోగొట్టే మార్గాన్ని చూపించాడు. పరశురామావతారం. నాయన, ఐహయరాజులైన దుష్టులు లోకకంటకులుగా కావడం చేత శ్రీహరి భార్గవరాముడుగా అవతరించి రణరంగంలో 21 సార్లు పోరాడి వారిని నిర్మూలించాడు. భూమండలమంతా బ్రాహ్మణులకు దానం చేశాడు. శ్రీరామావతారం. దేవతల ప్రార్థనల చేత మన్నించి శ్రీమన్నారాయణుడు తన అంశలతో శ్రీరాముడుగా కౌసల్యా దశరథులకు జన్మించాడు. తండ్రి అభిష్టాన్ని నెరవేర్చడానికి భార్య అయినటువంటి సీతతోని తమ్ముడైనటువంటి లక్ష్మణుడితోని అరణ్యవాసం చేశాడు. మునుల కోరికపై రాజ్య సంహారం చేశాడు. వానరరాజైనటువంటి సుగ్రీవును రక్షించడానికి మహాబలశాలి అయినటువంటి వాలిని వధించాడు. సీతను అపహరించినటువంటి రావణుని శిక్షించదలచి వానరసేనతో దక్షిణ సముద్రం చేరాడు. దారి ఇవ్వనటి సముద్రునిపై ఆగ్రహించి బాణం సంధించేసరికి సముద్రుడు భయపడి దారి ఇస్తే వానరులు వారధి కట్టగా లంకని ప్రవేశించాడు. యుద్ధంలో రావణుని సంహరించి అతని తమ్ముడైనటువంటి విభీషణునికి లంకారాజ్యం కట్టబెట్టి పట్టాభిషిక్తుని చేసి సీతను తీసుకుని ఆంజనేయాదులతో కూడి మరలి వచ్చాడు మహనీయుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి. శ్రీకృష్ణావతారం. రాక్షసాంశతో జన్మించినటువంటి రాజులు తమ సైన్యాలను పెంచుకుని అధర్మవర్తులైనటువంటి లోకకంటకులు కావడం చేత భూదేవి విలపిస్తూ మొరపెట్టుకుంటే పరమేశ్వరుడు కరుణించి భూలోకంలో జన్మించి దుష్ట సంహారం చేసి భూభారం తగ్గించాలని సంకల్పించుకున్నాడు. తన తలలోని ఒక తెల్ల వెంట్రుకని ఒక నల్ల వెంట్రుకను తీసి భూలోకంలో బలరామకృష్ణులుగా అవతరించేటట్లు చేశాడు.
ఆ తెల్ల వెంట్రుక నల్ల వెంట్రుక వాళ్ళిద్దరే ఇద్దరు అన్నదమ్ములు. బలరామకృష్ణుడు, బలరాముడు శ్రీకృష్ణుడు ఇద్దరు అన్నదమ్ములు. శ్రీకృష్ణుడు పరమేశ్వరుని యొక్క పూర్ణావతారము, సద్గుణైశ్వర్య సంపన్నుడు. అతని గురించి చెప్పడానికి ఎంత చెప్పినా సాధ్యపడదు. పుట్టినప్పటి నుంచి అవతారం చాలించే వరకు అతను ఎన్నో అద్భుతాలు చేసి పుట్టిన కొద్ది రోజుల్లోనే చంపడానికి వచ్చినటువంటి పూతన అనే రాక్షస తాలూకా ప్రాణాలు చనుబాలతో పీల్చి చంపేశాడు. 3 నెలల ప్రాయంలోనే శకటాసురుని తన చిన్ని పాదాలతో అతన్ని చంపేశాడు. మద్ది చెట్ల జంట మధ్య దూరి వాటిని కూల్చేసి ఇద్దరు యక్షులను శాపవిమోచనం చేశాడు. యశోదామాతకి తన నోట సమస్త చరాచర విశ్వాన్ని చూపించి కాళీ సర్పవిషంతో కలుషితమైన నీటిని తాగి మరణించిన గోపబాలులను బ్రతికించి కాళీయను పడగలపై నృత్యం చేసి దాని శక్తిని నివారించి దానిని దూరసాగరాలకు తరిమేశాడు. వ్రజవాసులను చుట్టుముట్టి దహించి వేస్తున్న దావాగ్ని తన నోటిలో పీల్చుకుని దాన్ని అంతం చేశాడు. యమునలో మునిగిపోకుండా వరుణి నుండి నందును రక్షించాడు. వ్యోమాసురుని చంపి గోపబాలను రక్షించాడు. గోకులవాసులకు వైకుంఠాన్ని చూపించి 7 ఏళ్ల వయసులోని 7 అహోరాత్రులు గోవర్ధనగిరిని ఎత్తిపట్టుకుని గోపకుల్ని ప్రళయకాల సృష్టి లాంటి వర్షం నుంచి కాపాడి ఇంద్రుని గర్వం అణిచాడు. బృందావనంలో రాసక్రీడలు చేసి తాను వేణుగానంతో అందరినీ మంత్రముగ్ధులను చేశాడు. గోపకన్యలను అపహరింపవడానికి వచ్చినటువంటి శంఖచూడుననే గంధర్వుని చంపాడు. ప్రలంబుని, ధేనుకుని, బకుని, కేశిని, అరిష్ట చాణూరులను, కువలయాపీడమనే మత్తగజాన్ని, కంస కాలయవనుని, నరకాసుర పంచజనుని, పౌండ్రక సాళ్వులని, ద్వీపక ముష్టిక శంబరుణ్ణి, శిశుపాల పల్వదంత వక్త్రులని, రుక్మి మొదలైనటువంటి అనేకులైనటువంటి దుష్టులని, లోకకంటకుల్ని హతమార్చాడు. వేదవ్యాస అవతారం. ప్రతి యుగంలోని అల్పబుద్ధులు, అల్పాయుష్కులు, దుర్గతి పాలైన వారు ఉంటారు. వాళ్ళకి భగవంతుడు నిర్మించినటువంటి వేదాలు అందుబాటులో ఉండవు. అలాంటి వాళ్ళని అనుగ్రహించాలని శ్రీహరి పరాశర మహర్షికి పుత్రుడిగా జన్మించి వేదవృక్షాన్ని శాఖప్రశాఖలుగా విభజించి వేదవ్యాసుడిగా ప్రసిద్ధి చెందాడు. బుద్ధావతారం. భోగలాలసలు, చపలచిత్తులు, అసత్యవాదులు, భేదాచారపరాయణులు, అధర్మ నిరతులు, శుద్ధ పౌషాండులు అయినటువంటి అసురు ప్రవృత్తి గలవారు ప్రజలను హింసిస్తూ పెడమార్గ పెట్టడం చేత శ్రీహరి బుద్ధావతారం ఎత్తి వారి దురాచారాల్ని నిర్మూలించాడు. కల్కి అవతారం. కలియుగంలో బ్రాహ్మణులు ధర్మభ్రష్టులే భగవంతుని కీర్తిని స్తుతించరు. వేదవిహితమైనటువంటి యజ్ఞయాగాది కర్మలను ఆచరించరు. వాళ్ళ నోటు నుంచి వషట్టు, స్వాహ, స్వద అనే వైదిక మంగళకర వచనాలు వినిపించవు. వారు సత్యాన్ని పాటించకుండా నాస్తికుల్లా ప్రవర్తిస్తూ అల్పుల రాజ్యపాలన చేస్తూ ఉంటే అలాంటి హీనస్థితి ప్రబలినప్పుడు భగవంతుడు కల్కిగా అవతరించి అధర్మవర్తులను నిర్మూలించి ధర్మస్థాపన చేస్తాడు.
నారద, శ్రీమన్నారాయణు తాలూకా లీలావతారాలు కొన్ని మాత్రమే చెప్పాను. చెప్పాలంటే ప్రపంచంలో ప్రతి జీవి అతని తాలూకా అవతార విశేషమే. సృష్ట్యాదిలో ఆయన తపస్సు చతుర్ముఖం నేను ఋషులు 9 మంది ప్రజాపతులు యొక్క రూపాలలో అవతరించి లోక సృష్టి కళ్యాణాన్ని నెరవేరుస్తూ ఉంటాడు. ధర్మము, విష్ణువు, యజ్ఞాలు, మనువులు, ఇంద్రాది దేవతలు, భూలోకపు రాజులు వీరి రూపాలలో రక్షణ పాలన కొనసాగిస్తూ ఉంటాడు. అధర్మము, రుద్రుడు, సర్పాలు, రాక్షసులు, దుండగులు వీరి రూపాల్లో సంహార క్రియని జరుపుతారు. నాయన, ఆ శ్రీహరి మాయాశక్తిని నేనే తెలుసుకోలేకపోతున్నాను. ఇక ఇతరులకి ఇది సాధ్యమవుతుందా? సాధ్యమా? ఇది అసాధ్యము. కాబట్టి ఇప్పటివరకు చెప్పాను.
దిగంబరా శ్రీపాద.